ప్రార్థన చేద్దాం. సంఘం ముందుకు నడిపించమని సోదరులు బంధించే కార్యక్రమం వస్తుంది. ఈ కార్యక్రమం మధ్యలో ఈ బడిలో ప్రతి చిన్న కార్యక్రమాన్ని మీరు కూడా దీవించడానికి మనం చేస్తాం. వందనాలు తండ్రి, నీ కుమారుడు మా ప్రభు యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
యాక్చువల్లీ ఇది నేను స్టార్ట్ చేయాల్సింది కాదు, అనిత గారు స్టార్ట్ చేయాల్సింది. అంటే ఏమో ఎక్కడో ఒక దగ్గర మీది కాదు, ఇది మీది రెండో స్థానం అని జ్ఞాపకం చేస్తున్నట్టుంది. కానీ కార్యక్రమం జరిగించబడాలి కాబట్టి, అంటే నాకు ఇది కొత్త అనమాట. ఇట్లాంటి విషయాలు పెద్దగా అవగాహన లేనటువంటి వాడు. కానీ సహోదరులు గారు స్టేజ్ ఎక్కి అన్నీ చెప్తుంటే నిజమే కదా ప్రతిదీ విషయం కూడా. అంటే క్రీస్తు వారు శిలువ శిలువ యాగము దాని గురించి వచనం చెప్తూ ఇందులో ప్రేమ ఉన్నది అని వచనం రాయబడింది. కాబట్టి ప్రేమ ఎలా వ్యక్తపరచాలో అని సహోదరులు తపన పడటము చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఏ రకంగా దాన్ని కనపరుచుకుందామా అని అనేక విధాలుగా ప్రయత్నించారని తెలియపరచడము చాలా సంతోషం వేస్తుంది. అంటే అట్లాంటి విషయాలు మనం ఎందుకు చేయలేకపోతున్నాము అంటే అట్లా చేయాలనే ఆశ, ఆతృత ఎక్కడో నాకు లేదే అనేటువంటి ఒక చిన్న ఆలోచన కూడా వచ్చింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం గురించి చెప్పాలంటే సహోదరులు చేసినటువంటి ప్రయాస అంత ఇంత కాదు. ఆన్సర్లు పెట్టేదానికి మనకే అంత కష్టంగా అనిపిస్తే దాన్ని తయారు చేయడము, ఏ ఏ పాయింట్లో దాన్ని క్వశ్చన్ ఫ్రేమ్ చేయాలి, దాన్ని తికమక పట్టడానికి ఏ సమాధానాలు మనం పెట్టుకోవాలి, ఫిల్టర్ చేసుకుంటూ రావాలన్నమాట. అందరూ పెడుతున్నారు ఆన్సర్లు, కానీ టఫ్ దాన్ని ఏమంటారు ఇంకాస్త కఠినంగా తయారు చేయడానికి ఆలోచిస్తే కానీ రాదనమాట. కాబట్టి మనము ఒకరోజు గ్యాప్లో అది చదివి విని రాసేదానికి కష్టపడుతుంటే దాన్ని ప్రిపేర్ చేయడానికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో అది జ్ఞాపకం వచ్చినప్పుడు నిజంగా ఆ ప్రోత్సాహము ఎక్కడి నుంచి వస్తుందో కూడా నాకు అర్థం కాదు. వినేదానికి నాకున్న ప్రోత్సాహము ఒక ఎత్తు అయితే తయారు చేసేదానికి ఆయనకున్నదానికి మరొక ఎత్తు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మేము స్వయంగా తెలుసుకున్నటువంటిది. ఇది స్వచ్ఛమైనటువంటిది. బయట చాలా కల్తీ ఉంది, చాలా అంటే చాలా కల్తీ ఉంది. అంటే మీరు పోయి బయట సమాజంలో మిగిలిన వాళ్ళతో మాట్లాడితే క్రైస్తవులు అనబడినటువంటి వారు ఎంత కల్తీ ఉందో మీకే తెలుస్తుంది. వాళ్ళు సమాధానాలు చెప్పలేరు. దేవుని యొక్క వాక్యం దగ్గరికి వచ్చి కల్పితమైనటువంటి దాన్ని మన ముందు ప్రదర్శిస్తున్నప్పుడు దానికి తీటుగా ఉండదన్నమాట. దేవదాము అంకుల్ గారు చెప్పినటువంటి వాక్యాలు అవి ఇంకా తిరుగులేనటువంటిది. బైబిల్లో పరిశుద్ధాత్ముడు ఇదే అర్థంతో రాశాడు అని మన కళ్ళకు చూపించేటువంటి ఆ యొక్క ప్రసంగాలన్నీ వినగలిగేటువంటి అవకాశాన్ని ఇస్తున్నందుకు సహోదరులకి ఎంతో వందనాలు.
సార్ సార్ చేతి సార్ చేతులు సార్ పట్టుకోండి.
దాదాపు విశిష్ట పురస్కారం పొందిన వాళ్ళు దాదాపు పది మంది, తొమ్మిది మంది. కానీ తొమ్మిది మంది హాజరు కాలే, ఇద్దరు మాత్రమే హాజరయ్యారు. సంతోషం. ఎందుకంటే కరుణా కిరణ్ వచ్చారు. చాలా నేను ప్రయాసపడ్డా అందరికీ రావాలి రావాలని, కానీ వాళ్ళ పరిస్థితులు రాలేకపోయారు. నెక్స్ట్ విశిష్ట పురస్కారంలో మన మధ్య రావల కిరణ్ కుమార్ వేములపూడి సహోదరుడు ముందుకు రావాలి. కిరణ్ కుమార్,
డి కిరణ్ కుమార్ అండి.
డి కిరణ్ కుమార్ రావాలి.
ఓకే.
రావుతూరి సత్యవరుని మధు.